హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో నార్మల్ పాదంతో థ్రెడ్ పైపింగ్ని ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం ఏ కలర్ క్లాత్తో అయితే piping వేసుకోవాలి అనుకుంటున్నామో ఆ కలర్ క్లాత్ని తీసుకొని ఈ విధంగా 1.25 ఇంచుల వెడల్పుతో క్రాస్గా ఉండే పీసెస్ని కట్ చేసుకోవాలి. మనం ఈ పీసెస్ని ఎంత క్రాస్గా కట్ చేసుకుంటే మనకి thread piping అనేది అంత నీట్గా వస్తుంది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ పీసెస్ని జాయింట్ చేసుకోవాలి. ఈ పీసెస్ని జాయింట్ చేసుకునేటప్పుడు ఫస్ట్ ఒక పీస్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక పీస్ని తీసుకొని ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకొని ఈ కార్నర్ దగ్గరికి క్రాస్గా ఒక స్టిచ్ వేసుకోవాలి. మీరు ఈ స్టిచ్ వేసుకునేటప్పుడు దగ్గర కుట్టు పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఖర్చు కోసం పావించి ఉండేలా చూసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ చూడండి, మనకి ఒకవైపున ఖర్చు కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఈ ఖర్చు కనపడే వైపు వచ్చేసి ఇలా ఒక పావించి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడికి వచ్చేసరికి ఈ ఖర్చుని ఇలా ఓపెన్ చేసేసుకొని ఎటువైపున ఖర్చుని అటువైపునకు ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా స్టిచ్ చేసుకున్న బ్లౌజ్ పీస్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. అంటే మెయిన్ క్లాత్ వచ్చేసి పై వైపునకు ఉండేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఈ piping క్లాత్ని తీసుకొని ఈ piping క్లాత్కి వచ్చేసి మనకు ఒకవైపున ఖర్చు కనిపిస్తుంది కదా, ఈ ఖర్చు కనపడే వైపు వచ్చేసి పై వైపునకు ఉండేలా చూసుకొని చూడండి, ఈ కాజా పట్టీ కంటే కూడా మనకి ఈ piping క్లాత్ వచ్చేసి హాఫ్ ఇంచి ఎక్స్ట్రా ఉండేలాగా ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని పావించి మార్జిన్తో స్టిచ్ చేసుకోవాలి. మీరు ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు బ్లౌజ్ పీస్ని అస్సలు లాగకూడదండి. మీరు బ్లౌజ్ పీస్ని కనుక లాగినట్లుగా పట్టుకొని స్టిచ్ చేశారు అంటే మనకి నెక్ రౌండ్ అనేది సాగిపోయి షోల్డర్స్ జారిపోతాయి అన్నమాట. మీకు అలాంటి ప్రాబ్లం అనేది రాకుండా ఉండాలి అంటే మీరు బ్లౌజ్ పీస్ని అస్సలు లాగకూడదు. అలాగే ఇక్కడికి వచ్చేసరికి రెండు వైపులా కూడా ఈ షోల్డర్ ఖర్చు వచ్చేసి బ్యాక్ పార్ట్ వైపునకు ఉండేలాగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి.
ఈ చివరికి వచ్చేసరికి మనకి piping క్లాత్ వచ్చేసి హుక్స్ పట్టీ కంటే కూడా హాఫ్ ఇంచి ఎక్స్ట్రా ఉండేలా చూసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ రౌండ్ చుట్టూ కూడా దగ్గర దగ్గరగా కట్స్ పెట్టుకోవాలి. మీరు ఇలా కట్స్ పెట్టుకునేటప్పుడు ఇప్పుడు మనం వేసుకున్న ఈ స్టిచ్ అనేది కట్ అవ్వకుండా జాగ్రత్తగా కట్స్ పెట్టుకోవాలి. నెక్ రౌండ్ చుట్టూ కూడా ఇలా కట్స్ పెట్టుకున్నాము అంటే మనకి నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా నెక్ రౌండ్ చుట్టూ కూడా దగ్గర దగ్గరగా కట్స్ పెట్టుకోవాలి. ఇలా కట్స్ పెట్టుకున్న తర్వాత ఇది వచ్చేసి piping థ్రెడ్ అండి. ఈ piping థ్రెడ్లో కూడా మనకి రకాలు ఉంటాయి. అంటే సన్నగా ఉండే థ్రెడ్ ఉంటుంది, అలాగే లావుగా ఉండే థ్రెడ్ కూడా ఉంటుంది. మనం నార్మల్ పాదంతో thread piping వేసుకోవాలి అంటే సన్నగా ఉండే థ్రెడ్డే తీసుకోవాలి. అంటే ఇది వచ్చేసి 12వ నెంబర్ థ్రెడ్ అండి. మీరు లావుగా ఉండే థ్రెడ్ తీసుకున్నారు అంటే నార్మల్ పాదంతో thread piping వేస్తే ఫినిషింగ్ అనేది అంత నీట్గా రాదు. ఖచ్చితంగా వన్ సైడ్ పాదం మీదే మనం thread piping అనేది స్టిచ్ చేసుకోవాలి. అదే మీరు 12వ నెంబర్ థ్రెడ్ తీసుకున్నారనుకోండి, మనం వన్ సైడ్ పాదాన్ని మార్చుకునే అవసరం లేకుండా ఈ నార్మల్ పాదంతోనే థ్రెడ్ పైపింగ్ని ఫినిషింగ్ నీట్గా వచ్చేలాగా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ థ్రెడ్కి ఈ చివరన ఒక ముడి వేసుకోవాలి. ఇలా ముడి వేసుకొని ఇక్కడ చూడండి, మనం piping క్లాత్ని జాయింట్ చేసుకున్నాం కదా, ఇక్కడ మనకి స్టిచ్ కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఈ స్టిచ్ మీద థ్రెడ్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మనకి ఈ థ్రెడ్ అనేది ఈ స్టిచ్ మీద ఉండేలా చూసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఈ piping క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, మనం ఈ క్లాత్ని ఫోల్డ్ చేసుకున్నప్పుడు మనకి లూజ్ అనేది లేకుండా ఈ విధంగా టైట్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. మీరు ఈ స్టిచ్ వేసుకునేటప్పుడు piping మీద పడకూడదు, అలాగే బ్లౌజ్ పీస్ మీద పడకూడదు. రెండింటికి మధ్యలో పడేలాగా స్టిచ్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. చూసారా, ఎక్కడా కూడా మనకి స్టిచ్ అనేది piping మీద పడలేదు, అలాగే మెయిన్ క్లాత్ మీద పడలేదు. రెండింటికి మధ్యలో పడేలాగా స్టిచ్ చేసుకోవాలి. ఇదే విధంగా చివరి వరకు కూడా స్టిచ్ చేసుకోవాలి.
ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ థ్రెడ్ని ఇలా లాగి హాఫ్ ఇంచ్ వరకు కట్ చేసుకోవాలి. ఇదే విధంగా ఇటువైపును కూడా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు మరలా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని మీరు హెమ్మింగ్ కావాలి అనుకుంటే హెమ్మింగ్ వేసుకోవచ్చు, హెమ్మింగ్ వద్దు అనుకుంటే పావించి మార్జిన్తో ఒక స్టిచ్ అయినా వేసుకోవచ్చు. అది మీ చాయిస్ అండి. ఇక్కడ నేనైతే హెమ్మింగ్ ఏమీ వేయట్లేదండి, పావించి మార్జిన్తో స్టిచ్ అయితే వేస్తున్నాను. ఈ చివరికి వచ్చేసరికి ఈ ఎక్స్ట్రా క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, వన్ సైడ్ పాదంతో పని లేకుండా నార్మల్ పాదంతో థ్రెడ్ పైపింగ్ని ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.